రేషన్ కార్డులోని పిల్లలకు eKyc వెరిఫై చేయకుండానే ఈ విధంగా వెరిఫైడ్ అనే ఆప్షన్ అయితే కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు వివరాలు చూద్దాం. ముందుగా రేషన్ కార్డు eKyc కొరకు మనకి ఏపీపీడిఎస్ రేషన్ మిషన్లలో ఉండే వర్షన్ 8.0 నుంచి అప్డేట్ చేయడం జరిగింది. మీకు గతంలో ఒక వీడియో చేశాను ఈ విధంగా రేషన్ కార్డుకి eKyc పూర్తి చేసే విధానం అని. సో దాంట్లో అయితే ఏపీడిఎస్ యాప్కు సంబంధించి 9.0 ఇప్పుడు అప్డేట్ అవ్వడం జరిగింది. అది 8.0, ఇది ఇప్పుడు 9.0 అనమాట. ఈ అప్డేట్లో మనకి చాలా మార్పులు చేశారు ఈ పీడిఎస్ డిపార్ట్మెంట్ వారు. సో ఈ పౌర సరఫరాల శాఖ డిపార్ట్మెంట్ వారు మార్పులు చేసిన దాంట్లో ఏమేం చేశారు, ఏమేం చేంజెస్ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో చిన్నపిల్లలకి eKyc చేసే దానిలో కూడా కొన్ని మార్పులు అయితే జరిగాయి. సో గతంలో మాదిరిగానే మనకి ఆధార్ కార్డ్ లేదా రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి ఆర్సీ eKyc ఆప్షన్లో. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఎవరైతే మనకి 10 సంవత్సరాల కంటే పైబడి ఉంటారో, అదేవిధంగా 5 సంవత్సరాలు నిండి ఉంటారో అటువంటి పిల్లలందరికీ కూడా మనకి ఈ eKyc అనేది ఆటోమేటిక్గా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే 10 సంవత్సరాలు కంపల్సరీగా నిండి ఉంటారో అటువంటి పిల్లలకు మాత్రం eKyc అయితే చేయాల్సి ఉంటుంది. అక్కడ ఈ వేలుముద్ర అనేది వేస్తేనే మీరు వెరిఫై అయితే అవుతారు. వేలుముద్ర వేయకపోతే మాత్రం not verified లిస్ట్లోనే మీ పేరు అనేది ఉండడం జరుగుతుంది. ఒకవేళ వేలుముద్ర వేసి ఉంటే మాత్రం ఈ విధంగా మీకు అన్నీ కూడా వివరాలు పూర్తిగా కంప్లీట్గా వెరిఫైడ్ అనే ఆప్షన్లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అన్నీ గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఎవరైతే వెరిఫై చేయరో వాళ్ళది మాత్రం రెడ్ కలర్లో not verified అని క్లియర్గా కనబడుతూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఈ చేంజ్ని అయితే చేశారు. గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాలు నిండిన వారికి ఎటువంటి eKyc అనేది చేయాల్సిన పని లేదు. 10 సంవత్సరాలు నిండి ఉంటారో అటువంటి వారికి మరియు 10 సంవత్సరాల పాటు ఆధార్ కార్డు ఒక చిన్న అప్డేట్ కూడా చేయకుండా ఉంటారో అటువంటి వారికి eKyc option అనేది ఎనబుల్ చేసి ఉంచారు. ఇది గుర్తుపెట్టుకోండి.